పొరుగు దేశాలతో డ్రాగన్ కంట్రీ కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఇప్పటికే భారత్తో సరిహద్దు గొడవలు పడుతున్న చైనా ఇప్పుడు సముద్ర జలాల్లోనూ ఘర్షణకు దిగుతుంది. సముద్ర జలాల్లో Philippines పై దాడులకు తెగబడుతుంది.
కరోనా లాంటి విపత్తుకు కారణమైన చైనా తన దురాగతాలను కొనసాగిస్తోంది. తమ సరిహద్దు దేశాల్లోని ప్రాంతాలను తమవని చెప్పుకుంటూ అక్కడికి ప్రజలను తరలించి కొత్త గ్రామాలను సృష్టిస్తోంది. ఆ ప్రాంతాలకు పేర్లు మారుస్తూ ఇతర దేశాల భూభాగాలను కబ్జా చేస్తూ కొత్త మ్యాప్లను తయారు చేస్తున్న చైనా ఇప్పుడు ఏకంగా సముద్రాన్ని కబ్జా చేసేందుకు ప్లాన్ చేసింది. భారత్, నేపాల్, భూటాన్, తైవాన్, వియత్నాం తదితర దేశాలతో సరిహద్దు గొడవలు పడుతున్న చైనా సముద్ర జలాలు సైతం తమవేనని చెప్పుకుంటోంది. దక్షిణ చైనా సముద్రం మొత్తం తమదేనంటూ ప్రతిసారి పక్క దేశాలతో గొడవలు పడుతోంది. గత కొన్నేళ్లుగా దక్షిణ చైనా సముద్రంపై వివాదం సాగుతోంది. అందుకోసం ఆ ప్రాంతంలో భారీగా వందలాది కోస్ట్ గార్డ్ షిప్లను మోహరించింది. కొంతకాలంగా చైనా, Philippines మధ్య వివాదం తీవ్రమైంది. చైనా చర్యలపై Philippines, Vietnam, Malaysia, Brunei, Taiwan తదితర దేశాలు డ్రాగన్ చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. తాజాగా ఈ రెండు దేశాలకు చెందిన కోస్ట్ గార్డ్ షిప్లు ఢీకొన్నాయి. మనీలాకు చెందిన ఓ సరుకు రవాణా పడవపై చైనా నౌకలు జలఫిరంగులను ప్రయోగించాయి. చైనా కోస్ట్ గార్డ్స్ చేసిన దాడిలో ముగ్గురు Philippines నేవీ సిబ్బందికి గాయాలవడంతో పాటు షిప్కు తీవ్ర నష్టం వాటిల్లింది. భూభాగాలనే కాకుండా సముద్రాలను కబ్జా చేసేందుకు భారీ ఎత్తున యుద్ధ నౌకలు, టోర్పెడోలు, సబ్మెరైన్లను పంపి సరిహద్దు దేశాలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఈ విషయంలో ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం హెచ్చరించినా చైనా పట్టించుకోవడం లేదు. తాజాగా దక్షిణ చైనా సముద్రం మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటోంది. అందులో భాగంగా సముద్రంలో తేలియాడే కంచెను ఏర్పాటు చేసింది. మరోవైపు సైనికులకు సామగ్రిని తీసుకెళ్తున్న Philippines నౌకలపై చైనా కోస్ట్ గార్డ్స్ దాడులకు పాల్పడింది. నీటి ఫిరంగులను ఉపయోగించి దాడులు చేయడంతో పలువురికి గాయాలయ్యాయి. బీజింగ్, మనీలా జలమార్గంలో గత కొన్నేళ్లుగా వివాదం కొనసాగుతోంది. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో కోస్ట్ గార్డ్ షిప్ల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. సముద్ర జలాల్లో చైనా చేస్తున్న దాడులకు Philippines మౌనంగా ఉండదని ఆ దేశ అధ్యక్షుడు marcos హెచ్చరించారు. తాము ఏ దేశంతో ఘర్షణలని కోరుకోమని, తమ స్నేహితులమని చెప్పుకునే దేశాలకు తాము లొంగిపోమన్నారు. China coast guards, Chinese maritime militia ఏజెంట్లు చేస్తున్న దాడులకు తాము సరైన సమాధానం చెప్తామన్నారు. ఇప్పటికే ఈ వివాదంపై మిత్ర దేశాలతో సంప్రదింపులు జరిపామన్నారు. ఇండో పసిఫిక్లో శాంతిని నెలకొల్పడానికి Philippines సార్వభౌమాధికారాన్ని రక్షించడంతో పాటు అధికార పరిధిని పరీక్షించడం కోసం అవసరమైన సహాయం అందించేందుకు పలు దేశాలు ముందుకొచ్చాయని తెలిపారు.
Philippines తో పాటు పలు దేశాలు చైనా చర్యలను ఖండిస్తున్నా చైనా మాత్రం వెనక్కి తగ్గడం లేదు. ఆ సముద్ర ప్రాంతం మొత్తం తమదేనంటూ వాదిస్తోంది. చైనా చెప్తున్న వాదనలకు ఎలాంటి చట్టపరమైన ఆధారం లేదని Philippines వాదిస్తోంది. చైనా వ్యవహార శైలితో ఇప్పటికే పొరుగు దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో 900 అడుగుల మేర కంచె ఏర్పాటు చేసి చేపల వేటకు వెళ్లకుండా అడ్డుకోవడంపై Philippines అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. సముద్ర చట్టాలను చైనా ఉల్లంఘిస్తోందని మండిపడింది. ఈ మధ్య కాలంలో సముద్ర జలాల్లో ఘర్షణలకు ఫిలిప్పీన్సే కారణమంటూ చైనా చెబుతోంది. Philippines ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే చర్యలకు దిగుతోందని చైనా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇతర దేశాల నుంచి మద్దతు తీసుకుంటూ Philippines తరచుగా తన హక్కులను ఉల్లంఘించి సముద్ర జలాల్లో చైనాను రెచ్చగొట్టే చర్యలకు దిగుతోందని తెలిపింది. ఈ సమస్యపై చైనాను దెబ్బతీయాలని అంతర్జాతీయ సమాజాన్ని తప్పుదారి పట్టిస్తోందని మండిపడింది.